మీ సాంగ్స్ అంతే కదా! మాక్సిమం సైలెంట్ సైలెంట్‌గా వచ్చేసేసి ఫైనల్‌గా <laughs> పెద్ద సెన్సేషన్ అవుతూ ఉంటాయి.
యాహ్! యాహ్! <chuckles> అవును. యాహ్! అవును.
మీరు డైరెక్ట్ చేసిన సాంగ్స్‌లో, I mean మీరు మ్యూజిక్ ఇచ్చిన సాంగ్స్‌లో కంప్లీట్‌గా మీ కెరియర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అసలు మీకు the బెస్ట్ సాంగ్, ఇలాంటి సాంగ్ మళ్ళీ చేయగలనో లేదో అన్న సాంగ్ ఏదైనా ఉందా?
హ్మ్. హ్మ్. అంటే ఆ సందర్భాన్ని బట్టి ఆ పాట పుడతదండి అది. అంటే మనం ఏదో కావాలనుకుంటే వచ్చేయడం కాదు.
హ్మ్.
అంటే ఆ సిట్యుయేషన్ క్రియేట్ చేసిన డైరెక్టర్ వల్ల ఆ పాట అనేది క్రియేట్ అవుతది మా చేత.
హ్మ్.
సో, అప్పుడు ఆ టైంలో నా కెరీర్ బిగినింగ్‌లో తరుణ్ భాస్కర్‌ది 'అనుకోకుండా' అని ఒక షార్ట్ ఫిల్మ్, 'ఓ ప్రేమ' అని రితువర్మ యాక్ట్ చేసింది.
హ్మ్.
అది ఫుల్ సెన్సేషన్ అనమాట.
హ్మ్. హ్మ్.
అండ్ దాని తర్వాత ఆ టైంలో నేను కాలేజ్‌లో ఉన్నప్పుడు మ్యూజిక్ వీడియోస్ చేశాం.
హ్మ్.
'అను అనువంత' అని, 'ప్రేమించానని'. అంటే ఆ టైంలో 2012, 13 ఇంటర్నెట్ ఏం ఎక్కువ లేదు కదా!
హ్మ్.
ఆ టైంలో 20 lakhs, 25 lakhs views ఉండే మా దానికి.
వావ్!
అను అనువంత నీవే అలజడేదో రేపావే అని చెప్పి ఊరికే రాసి పాడాము.
హ్మ్. హ్మ్.
నేనే పాడి రాసి కంపోజ్ చేశా.
హ్మ్.
అది ఫుల్ హిట్ అయిపోయింది పాట.
హ్మ్. మీలో ఉన్న టాలెంట్ చాలా మంది గుర్తించట్లేదండి. మీరు బయట నుంచి లిరిసిస్ట్‌లని తీసుకొనొస్తున్నారు.
<laughs>
బట్ మీరే మంచి లిరిసిస్ట్ కదా!
ఆ! ఇప్పుడు రాయట్లేదండి. అంటే అప్పుడు మనకేం ఆప్షన్ లేక అన్నీ మనమే చేసుకున్నాం. అంటే మనకు ఇచ్చేంత డబ్బులు లేక అన్నీ మనమే అన్నమాట. మనం ఎవ్రీథింగ్ మనమే చేసి శ్రవణ్ అన్న హెల్ప్ చేసేవాడన్నమాట. ఇప్పుడు కొంచెం ప్రాపర్ ప్రొడ్యూసర్స్ ఉంటున్నారు కాబట్టి ఇంకా lyricist separate, singer separate, only music వరకు నేను చేస్తున్నా.
<chuckles> హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ప్రెజెంట్ అంటే లైక్ ఇప్పుడు, ఎప్పుడు, ఎప్పటికి.